మహబూబాబాద్ జిల్లా పరిధిలోని సాలార్ తండాలో ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. వలిగొండ భద్రాచలం జాతీయ రహదారి విస్తరణలో భాగంగా సర్వే చేస్తున్న అధికారులను అడ్డుకున్నారు భూ నిర్వాసితులు. అప్రమత్తమైన పోలీసులు ఆందోళనకారులను అడ్డుకుని కురవి పిఎస్కు తరలించారు. రోడ్డు నిర్మాణంలో సారవంతమైన భూములు కోల్పోతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు అన్నదాతలు. ప్రభుత్వం తమ సమస్యలు వినకుండా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తోందన్నారు. రోడ్డు నిర్మాణానికి తమ భూములు ఇచ్చేది లేదని రైతులు తేల్చి చెప్పారు.
మాజీ ఎమ్మెల్యే శంకర్ నాయక్ కాడ కానీ లేకపోతే ఇటు హరిప్రియ కాడ కానీ ఎంత తిని ఇటు తిప్పేసి లంబాడి సోదరుల మీద వేసి దౌర్జన్యం రుద్దుతానంటే వాళ్ళ కాంచి ఎంత లంచాలు ముట్టితే ఈ నేషనల్ హైవే ఇటు మార్చిందో ఆలోచించుకోవాలి. ఐదు కిలోమీటర్లది కూడా ఆప్షన్ ఉంది. మాకు ఇప్పటికి కూడా మేము కోరేది ఏంటంటే మాకు ఇంకో పది రోజులు టైం అడిగారు. గడ్కరీ దగ్గరికి పోతే పది రోజుల్లో నేను ఆడికి వచ్చేస్తాను, నేను పెట్టిన లెటర్ అన్నారు. అయినా మేము అది చెప్పినా కూడా మా ఎంపీ చెప్పినా ఎమ్మెల్యే చెప్పినా ఆగకుండా బలత్కరంగా నాలుగు గంటలు ఐదు గంటల రేతులు వచ్చి ఆడా మొగాన్ని తెలవకుండా తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో పెట్టి సర్వే చేస్తాను. దీనికి న్యాయం చేయాలని కోరుతాను. ఈ అలాట్మెంట్ని మార్చడానికి అవకాశం ఇవ్వాలని జిల్లా కలెక్టర్ గారిని, ఎస్పీ గారిని, ఆర్డీఓ గారిని, ఎంఆర్ఓ గారిని కోరుకుంటూ ఎన్హెచ్ వాళ్ళని కూడా మేము కోరుకునేది ఒకటే, మీరు మాకు శత్రువులు కాదు, మేము మీకు శత్రువులం కాదు, పక్క గట్టు కాదు, అన్నదమ్ములం కాదు, తన్నుకొని గుద్దుకుంటానికి న్యాయం ఆలోచించ ఉంటాను. న్యాయంగా కలెక్టర్ ఆఫీస్ ముందు నుంచి నేషనల్ హైవే ఉంది, మళ్ళీ వెనక నుంచి నేషనల్ హైవే పెడతారా? రెండు నేషనల్ హైవేలు పెట్టి పక్కనే రైల్వే ట్రాక్ ఉన్నది, ఆ ట్రాక్ ఉండగా ఇటు నుంచి మళ్ళీ గ్రీన్ ఫీల్డ్ రోడ్డు పోతుంది. ఈ మానుకోట పట్టణంలో ఈ లంబాడి సోదరుల భూములకి వెళ్ళి ఇన్ని నేషనల్ హైవేలు ఇన్ని తండాలు ఇట్లా గుంజుకోవటం, ఒక్క రూపాయి వేయకుండా కలెక్టర్ ఆఫీస్ కాడ గుంజుకున్నారు, ఒక్క రూపాయి వేయకుండా మెడికల్ కాలేజ్ కూడా గుంజుకున్నారు, వందల ఎకరాలు గుంజుకొని దౌర్జన్యంగా స్టేషన్లలో పెట్టి మన Congress చేసేది ఏంది? అదే పని కదా. వాడు BRS వాళ్ళు అట్లా చేసిరనే ఇట్లా అయింది. వీళ్ళని గెలిపిస్తే వీళ్ళు చేసేది ఏంది? వీళ్ళు కూడా చేతులు ఎత్తేసారు.